నమస్తే, నేను మీ Donda Ramesh, editor news 99. ఈరోజు మనం చంద్రబాబు నాయుడు వ్యూహంపై చర్చించుకుందాం. 2024 ఎన్నికలకు చంద్రబాబు నాయుడు ఒక పద్మ వ్యూహమే రచించారని చెప్పొచ్చు. విజన్ ఫ్యూచర్ టీడీపీ పేరుతో ఒక చంద్రబాబు నాయుడు పక్కా ప్రణాళికలతో అనేక మంది కొమ్ములు తిరిగిన నాయకులు సైతం, తెలుగుదేశం నాయకులు సైతం పక్కన పెట్టారని చెప్పొచ్చు. ఇందులో భాగంగానే గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణ లాంటి అనేక మందిని విజన్ ఫ్యూచర్ టీడీపీ, అలాగే విజన్ లోకేష్ పేరుతో టీడీపీకి లోకేష్కి ఎవరెవరైతే ముప్పుందో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టారని అవగతమవుతుంది. పొమ్మన లేక పొగబెట్టినట్టు ఈ నాయకులందరినీ కూడా పొత్తులు పేరుతో వేరొక ఆప్షన్ కూడా చూపించకుండా వాళ్ళని పక్కన పెట్టారనే మనం క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇందులో భాగంగానే అనేక సర్వేలు లోకేష్కి సంబంధించి, టీడీపీకి సంబంధించి భవిష్యత్తులో లోకేష్కి కానీ టీడీపీకి కానీ ఎవరైతే హాని కలిగిస్తారనే అపాయం ఉందనే భావన కలుగుతుందో వాళ్ళందరినీ కూడా పక్కన పెడుతున్నట్టు మనకు అవగతం అవుతుంది. గంటా శ్రీనివాసరావు ఇప్పటికే భీమిలి నుంచి పోటీ చేస్తున్నట్టు అనేక మందికి చెప్పున్నారు. అయితే ఈ సీట్ని రిజర్వ్ నుంచి నారా భువనేశ్వర్కి కేటాయించాలని, లేదంటే ఒకవేళ విశాఖ ఎంపీకి సంబంధించి బీజేపీకి కేటాయిస్తే ఆ సీట్లో భరత్ను నిలబెట్టేందుకు ఆ సీట్ని రిజర్వ్ చేసినందుకు రెండో ఆప్షన్ లేకుండా గంటా శ్రీనివాసరావుకి వీలైతే చీపురు బిల్ చేయండి, లేదంటే ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి కరాఖండిగా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు మనకు తెలిసి వచ్చింది. దీనిపై హుటాహుటిన గంటా శ్రీనివాసరావు చిరంజీవి, ఆయన గాడ్ ఫాదర్ అయిన మెగాస్టార్ చిరంజీవి వద్దకు వెళ్ళి తన తాలూకా ఆవేదన వ్యక్తం చేసినట్టు చిరంజీవి తాలూకా సలహాల మేరకే తన భవిష్యత్తు ఉంటుందని ఓ వర్గం చెప్తుంది. ఇదంతా జరగడానికి వ్యూహం, ప్రతి వ్యూహం చంద్రబాబు నాయుడు చేసింది. ఎందుకంటే భవిష్యత్తులో టీడీపీకి కానీ లోకేష్కి కానీ ఎవరైనా ఎదుగు తిరుగుతారు అనే భావన కలిగితే ఒక కుటుంబం సంబంధించి, ఒకే కుటుంబానికి సంబంధించి ఒకరు ఇద్దరు మించి ఎవరున్నా సరే వాళ్ళందరినీ కూడా కట్ చేసే పనులే టీడీపీ జాతీయ అధినేత ఉన్నట్టు తెలిసింది. అందులో భాగంగా బండారు సత్యనారాయణ విషయానికి వస్తే బండారు సత్యనారాయణకి కింజరపు ఫ్యామిలీ, ఆ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి మామగారు అవుతారు. అలాగే అదే పార్టీలో కింజరపు ఎర్రన్నాయుడు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గానికి పెంచకుండా రేపొద్దున భవిష్యత్తులో ఏదైనా జరిగితే ఒక పార్టీ ఫిరాయింపుల విషయంలో కానీ పార్టీ విలీనం ఇలాంటి తదితర అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా ఊహించి ఇలాంటి వ్యక్తులందరినీ కూడా పక్కన పెడుతున్నట్టు తెలిసింది. గంటా శ్రీనివాసరావు తలుచుకుంటే సీఎంను సైతం మార్చే సత్తా గంటా శ్రీనివాసరావుకు ఉన్నదన్నది కాదనలేని సత్యం. ఎందుకంటే తన సామాజిక వర్గం గాను అలాగే తనకి అనుకూలమైన అన్ని సామాజిక వర్గాల్లో కూడా గంటా శ్రీనివాసరావుకి అనేక పరిచయాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆయన ఏర్కాడైన నారాయణ సైతం ఒక ఆర్థిక బలోపేతంగా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రేపొద్దున పార్టీ ఏమైనా భవిష్యత్తులో లోకేష్ కానీ పార్టీకి కానీ ఏమైనా ఇబ్బంది పడుతుందేమోనని గంటా శ్రీనివాసరావుని కావాలనే పక్కన పెట్టినట్టు మనకి అనేక వర్గాల ద్వారా తెలిసి వచ్చింది. ఇక గంటా శ్రీనివాసరావు భవిష్యత్తు అంతా కూడా చిరంజీవి చేతిలో ఉన్నదన్నది కాదని సత్యం. నిన్న శుక్రవారం హుటాహుటిన గంటా శ్రీనివాసరావు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళినట్టు తెలిసింది. అయితే ఈ భవిష్యత్ కార్యాచరణ గంటా గారి ఎలాగుంటుందో వేచి చూడాల్సి ఉంది. ఐజన్ ఫ్యూచర్ టీడీపీ, విజన్ ఫ్యూచర్ లోకేష్ అనే అంశంలో ముందు చూపున్న చంద్రబాబు నాయుడు చాలా ముందు చూపుగా ఆలోచించి ఇలాంటివన్నీ చేశారని, ఈ పద్మ వ్యూహాల్లో చంద్రబాబు నాయుడు సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు.